నంద్యాల జిల్లా డోన్ మండలంలో వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్య అభివృద్ధి విషయంలో మాటలు తారాస్థాయికి చేరుతున్నాయి. నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు మంత్రి బుగ్గనపై చేసిన వ్యాఖ్యలకు గాను డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మున్సిపల్ చైర్మన్ సప్తశైల రాజేష్ ఘాటుగా స్పందించారు. వారు మాట్లాడుతూ బుగ్గన అంటేనే డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి అని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే నియోజకవర్గంలో వేసిన రోడ్లు, పార్కులు, షాదీఖానాలు ఇలా ఎన్నో అభివృద్ధి పనులతో దాదాపుగా 3000 కోట్లు అభివృద్ధి చేశామని, అసలు తెలుగుదేశం పార్టీ అంటే నియోజకవర్గంలో ఏదైనా ఒక్క అభివృద్ధి పని అయినా ఉందా అంటూ ఘాటుగా స్పందించారు.
భాగస్వామిని చేస్తూ నన్ను ప్రతి కార్యక్రమంలో ముందుండి నాకు పేరు పరిస్థితులు వచ్చే విధంగా ఆయన తీసుకున్న చర్యలు అటువంటివి. అటువంటి నాయకుని పక్షాన ఇటువంటి సమయంలో నేను పార్టీ విడతాననేది అవివేకం. దయచేసి ఇటువంటివి రాయొద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. రాసే ముందు ఒక్కసారి క్లారిఫికేషన్ అడగండి, లేదా నేను ఎవరితోనా చర్చలు జరపడము, లేదా నేను ఎవరి దగ్గర నేను అనడము జరిగితే మీరు రాసిన అర్థం ఉంటది. కానీ ఇటువంటివి దయచేసి రాయొద్దని చెప్తున్నాను. మరి ప్రధానంగా పవర్ గురించి మాట్లాడాల్సి వస్తే, మరి మంత్రి గారు ప్రతి కార్యక్రమంలో నన్ను ముందుండి నడిపించడమే కాకుండా మా మున్సిపల్ అవసరాలకు సంబంధించి, మున్సిపల్ టాపిక్స్ సంబంధించి ఏదైనా విషయాలను మాట్లాడాల్సి వస్తే రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు కర్నూలుకు రివ్యూ మీటింగ్కి వస్తే నన్ను అక్కడికి పిలిచి మంత్రి గారి పక్కనే కూర్చోబెట్టి, కలెక్టర్ గారి పక్కనే కూర్చోబెట్టి మరి డోన్ మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలు చర్చించడం జరిగింది. మరి అంత పవర్ ఇచ్చి ఆ స్థాయిలో కూర్చోబెట్టిన నాయకుడిని మేము ఎటువంటి పరిస్థితులు వదలం. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీలో ఎంత లాయల్ గా బతికినామో, ఎంత విలువలతో బతికినామో, ఈ రోజు బుగ్గన సార్ దగ్గర కూడా అదే స్థాయిలో అదే విలువలతో రాబో రోజుల్లో కూడా కొనసాగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. తర్వాత మరి విషయానికి వస్తే నిన్న కొంతమంది నాయకులు, స్థానిక నాయకులు, తెలుగుదేశం నాయకులు మంత్రి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ కు సంబంధించి ప్రధానంగా 2-3 విషయాలు ప్రస్తావిస్తూ స్థాయి కాదని మాట్లాడారు. ఇందాక మిత్రులు చెప్పినట్టు స్థాయి, మరి మంత్రి గారిని విమర్శించే స్థాయి మీద ఒక ఫైనాన్స్ మినిస్టరు, ఈరోజు రాష్ట్రంలోని అత్యంత కీలక శాఖ నిర్వర్తిస్తున్నటువంటి మంత్రి, ముఖ్యమంత్రిగా తర్వాత ఆ స్థాయి నాయకుడు, మరి మచ్చలేని నాయకుడు, మరి మీ అధిష్టానం ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయం ఉన్న చంద్రబాబు నాయుడు గారే ఆయన పార్టీకి సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించిన ఒక్క దీన్ని కూడా ప్రూవ్ చేయలే. ఆయన అసెంబ్లీలో కానీ బయట కానీ ఆయన ప్రెస్ మీట్ లో ప్రధానంగా తెలిపిన అంశాలు ఏవి కూడా కౌంటర్ చేయలేకపోయినారు. మరి అంతకంటే పెద్ద నాయకులా మీరు? మీదా స్థాయి? మీరు కూడా మంత్రి గారిని మాట్లాడితే ఎట్లా? ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి చెందినటువంటి కాన్స్టిట్యున్సీలో పులివెందుల తర్వాత 3000 కోట్ల రూపాయలతో అత్యధికంగా డబ్బు ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేసిన నాయకుడు ఆయన. మరి అభివృద్ధి డోన్లో జరగలేదని చెప్పేసి టీడీపీ ప్రధానంగా డోన్ టీడీపీ విమర్శలు చేస్తున్నారు. అంటే వాళ్ళకు కొంత క్లారిటీ లేదనిపిస్తా ఉంది. ఒక అతను నిన్న మాట్లాడినారు ఏమని, club house, stadium, vegetable market, municipal office, R&B guest house ఇవన్నీ ప్రజలకు ఉపయోగం అని. ఒక పక్క ఏమో అభివృద్ధి చెందలేదంటారు, అభివృద్ధి జరగలేదంటారు, మళ్ళీ ఇంకో పక్క ఇవన్నీ జరిగినాయి అంటున్నారు. మరి ఇంకొక మాట కూడా అన్నారు ఏమని, ఇన్ని కార్యక్రమాలు చేసినారు ఆయన కమిషన్ కోసమే చేసినారని. మరి గతంలో అరకొరక నిధులతో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు డోన్లో టీడీపీ ఏదైతే చేస్తున్నదో వాళ్ళు నిజంగా అంటే మళ్ళీ కమిషన్ల కోసమే చేసినారా? మరి మీరే చెప్పాలి దానికి ఆన్సర్. నాకు అదే అనిపిస్తా ఉంది. మరి అభివృద్ధి గురించి మీకు రెండు విషయాలు చెప్తా, తెలుగుదేశం నాయకులకి మీ ద్వారా చెప్తా. డోన్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, ఏం జరిగినాయని. మనం ప్రధానంగా కనిపిస్తే రుద్రాక్ష గుట్టకాడ జరుగుతున్నటువంటి బీసీ వెల్ఫేర్ హాస్టల్ అమ్మాయిలది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. 680 స్ట్రెంత్, 38 కోట్ల రూపాయలతో 9 ఎకరాల స్థలం విస్తీర్ణంలో ఆ స్కూల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ మరి ఇప్పుడు మా అభ్యుదయ కాలేజ్ అనే ఓల్డ్ జూనియర్ కాలేజ్లో మనం రెంట్కి తీసుకుని అక్కడ లాస్ట్ అకాడమిక్ ఇయర్ లో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ అవుతున్నారు. మరి గతంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా ఉన్నాయి ఒకసారి చూడండి. ఆ బిల్డింగ్ ఒకసారి చూడండి, ఆ ఆర్కిటెక్ట్ కానీ ఆ తీరు కానీ ఒకసారి గమనిస్తే, అంటే ఎడ్యుకేషన్ పట్ల ఒక చదువుకున్న వ్యక్తికి మనం ఓటేసి గెలిపిస్తే ఎంత అటువంటి కార్యక్రమాలు చేస్తారనే దానికి ఒక నిదర్శనం బీసీ వెల్ఫేర్ అమ్మాయిల హాస్టల్. అంటే ఈ ప్రాంతంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు ఎక్కువ, వాళ్ళ పిల్లలు కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు ప్రాంతాలకు సీట్లు అని చెప్పేసి ఇప్పుడు రాజకీయ నాయకులు చుట్టూ తిరుగుతున్నారు. అట్లా కాదు, మన ప్రాంతంలోనే మన పిల్లలు చదువుకోవాలని భావించినారు కాబట్టి అంతవంటే మంచి కార్యక్రమాన్ని ఆయన తీసుకొచ్చినారు. దాని పక్కనే 100 పడకల ఆసుపత్రి. మరి గతంలో 30 పడకల ఆసుపత్రిగా ఉన్నటువంటి డోన్ను ఈ రోజు 100 పడకల స్థాయికి తీసుకుపోయిన నాయకుడు ఆయన. అంటే 100 పడకల స్థాయి చేసిన తర్వాత ఒక చేసి వదలడమే కాకుండా అక్కడ అంత దాదాపు 38 కోట్ల రూపాయలు, 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన చేసిన తర్వాత 23 మంది డాక్టర్లను అక్కడ ఏర్పాటు చేసినారు. అక్షరాల 23 మంది డాక్టర్లు ఈ రోజు డోనే కాదు, డోన్ చుట్టుపక్కల ప్రాంతాల అందరికి సంబంధించినటువంటి ప్రజా ఆరోగ్య అవసరాలకు అక్కడ ఏర్పాటు అయింది, స్టార్ట్ అయింది కూడా. కావాలంటే మీరు వెళ్ళి చూడొచ్చు. అది అభివృద్ధి కాదా? 100 పడకల ఆసుపత్రి అంటే శాశ్వత అభివృద్ధి అది. అంటే ప్రజలు ఎప్పుడు కర్నూలు పోవాల్సిన అవసరం లేకుండా ఖర్చులు పెట్టుకొని ఆ పెద్ద ఆసుపత్రికి పోయి గంటల తరబడి, రోజుల తరబడి అక్కడ ఇబ్బందులు పడకుండా ఇక్కడనే ఈ ప్రాంతంలో ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన అవసరాలను ఆయన తీర్చినాడు. నిజంగా గతంలో పరిపాలించిన పాలకులు, పరిపాలించిన పార్టీలు, తెలుగుదేశం పార్టీ మరీ ముఖ్యంగా ఇదే తరహాలో ఆలోచించి కోవిడ్ కంటే ముందు అటువంటి హాస్పిటల్ కింద మనకు రాగలిగినంటే మరి ఎంతమందిని మనం ఈరోజు కోవిడ్ టైంలో పోగొట్టుకున్నాం కదా, వాళ్ళందరి ప్రాణాలను ఇక్కడనే కాపాడుకోగలిగే వాళ్ళం కదా. ఇటువంటి అక్కడ బెడ్ దొరకక చాలా ఇబ్బంది పడినారు కదా మన డోన్ వాళ్ళు, మరి ఇక్కడే ఉండేవాళ్ళు కదా. మరి ఎందుకు ఆ దిశగా మీరు ప్రయత్నం చేయలే? అది అభివృద్ధి కాదా? అది కనపడడం లేదా?
మరి ఆ రుద్రాక్ష గుట్టగాడికి సంబంధించినటువంటి ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ ఆ హాస్పిటల్ కానీ పోవడానికి గతంలో రోడ్డు ఎట్లా ఉండే? అమ్మ హాస్పిటల్ దగ్గర నుంచి హైవే వరకు దాదాపు 100 అడుగుల రోడ్డు, సెంట్రల్ లైటింగ్ సిస్టము, మధ్యలో మొక్కలు వేసి ఎంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు ఆయన. అది రోడ్డు కాదా? రోడ్లు మాత్రమే వేసినారు, తారు పూసినారు, తారు పూస్తారా? 30 అడుగుల రోడ్డుకు 100 అడుగులు చేసిన స్థాయి పెంచిన నాయకుడు ఆయన. అది తారు పూసి చేసిన రోడ్డా? ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజలు.